దిద్దుబాటును అసహించుకోవద్దు. దేవుడు ఏ లోపం చెప్పినా సరే, ఏ పొరపాటు చెప్పినా సరే సరి చేసుకోవడానికి పూనుకున్న వాడే దేవుని చేతిలో బలమైన పాత్రగా వాడబడతాడు. ఎన్నోసార్లు ఎన్నోసార్లు దైవజనులు చెప్పారు, నాయనా ఎప్పుడు కూడా నేర్చుకునే అనుభవాన్ని పోనివ్వద్దు. నాకంతా వచ్చింది, నేనంతా నేర్చుకున్నాను అని అనుకోవద్దు. నేర్చుకుంటానే ఉండాలి, నేర్చుకుంటానే ఉండాలి. దేవుడు చూపించే లోపాలు దిద్దుకుంటానే ఉండాలి, సరి చేసుకుంటానే ఉండాలి. ఏమండి, దావీదు ఎంతటి వాడండి? దావీదు ఎంతటి వాడు? మహారాజు. ఎవరు? మహారాజు. నాతాను ప్రవక్త వచ్చి తను చేసిన తప్పును గురించి గద్దిస్తే చిన్న పిల్లవాడు ఏడ్చినట్టు ఏడ్చాడు. ఎక్కి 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 ఏడ్చాడు. చిన్న పిల్లాడు ఏడ్చినట్టు ఏడ్చాడు. ఓయ్, నేను ఎవరో తెలుసా? నన్నే గద్దిస్తావా? నా తప్పునే ఎత్తి చూపిస్తావా? నా లోపాన్ని ఎత్తి చూపిస్తావా అని అనలా. చెప్పిన వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనలో లోపాన్ని చెప్పినప్పుడు వెంటనే లోబడిపోయే ఆ లక్షణం, దిద్దుబాటును స్వాగతించే ఆ లక్షణం ఎప్పుడైతే మనలో ప్రభువు చూస్తాడో ఇంకా నిన్ను అధికంగా ఆశీర్వదిస్తాడు, ఇంకా నిన్ను అధికంగా దీవిస్తాడు, ఇంకా నిన్ను అధికంగా వాడుకుంటాడు ప్రభువు సేవలో. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక ఒక దైవజనుడు దైవజనుడు మీటింగ్కి వెళ్ళటానికి టైం అవుతుందట. టైం అవుతుంటే అన్నీ రెడీ అయిపోయాడు అన్నీ రెడీ అయిపోయాడు. కాళ్ళకి షూస్ లేస్ కూడా కట్టేసుకున్నాడు. హడావిడిగా బయలుదేరుతున్నాడు. గుమ్మం దగ్గరికి వెళ్ళంగానే గుర్తొచ్చిందట, చేతికి వాచి మర్చిపోయాడు. పాస్టర్ గారికి వాచి లేకపోతే విశ్వాసులకి పని అయిద్దనమాట ఆ రోజు. అందుకనే ప్రతి సేవకుడికి వాచి ఉండాలి. ఎందుకంటే టైం లేదనుకో కూర్చున్న వాళ్ళు బలైపోతారు. అరే వాచి లేదే అని చెప్పి చూసుకున్నాడు. వెంటనే వెనక్కి తిరిగి చూస్తే ప్రేయర్ రూమ్లో ఉంది, అంటే ప్రార్థన చేసుకునే గదిలో ఉంది. అటు ఇటు చూశాడు, ఎవరు లేరు. సరే ప్రభువుకు స్తోత్రం, అయ్యా నీకు తెలియదు ఏముంది, టైం అవుతుంది ప్రభు అని ఒక అడుగేస్తే అందిద్ది వాచి, ఆ టేబుల్ మీద ఉంది. తీసుకుందామని చెప్పి కాలు తీసి అలాగ వేయబోతా ఉంటే వాళ్ళ చిన్న పాప చూసింది, డాడీ ప్రేయర్ రూమ్లోకి బూట్ కాలుతో అడుగు పెట్టవచ్చా అన్నాడు అందట చిన్న పాప. వెంటనే కాలు వెనక్కి తీసుకున్నాడు. తప్పైపోయిందమ్మా, టైం అవుతుందమ్మా, నువ్వు తెచ్చివు కాస్త వెళ్ళంటే ఆ చిన్న పాప వెళ్ళి ఆ వాచి తెచ్చిస్తే వాచి పెట్టుకుని ఆ చిన్న పాపను ముద్దాడి వెళ్ళాడట. హల్లెలూయా. ఏ మైండ్ ఉందా లేదా నీకు? టైం ఎంత అవుతుంది, నేను కూటానికి వెళ్ళాల ఆయన ఒక మాట అంటే పిల్ల వెళ్ళిపోద్ది పక్కకి. కాదు కాదు కాదు, చెప్పిన వాళ్ళు ఎంత చిన్నవాళ్ళైనా ఏమీ తెలియని వాళ్ళైనా సరే దిద్దుబాటుని మనం అసహించుకోకూడదు, తృణీకరించకూడదు ప్రియులారా.